అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో రైతులకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పారో ఆ యొక్క రుణ ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికైనా కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ తేదీ నుంచి కూడా వారి యొక్క ఖాతాల్లోకి ఇరవై వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఈ యొక్క ఇరవై వేల రూపాయలని కాస్త ఆయన రైతు భరోసా అంటే గతంలో రైతు భరోసా పీఎం కిసాను, ఇప్పుడు annadata sukibhava పీఎం కిసాను. ఈ annadata sukibhava కింద పద్నాలుగు వేలు, పీఎం కిసాన్ కింద కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేలు, మొత్తం కలుపుకుంటే ఇరవై వేల రూపాయలను ఇస్తామనైనా మాట ఇచ్చారు. ఇక ఇరవై వేల రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇందులో మొదటి విడతగా మనకు తొమ్మిది వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ కాబోతోంది. ఇక దీంతో పాటు ఎవరికైనా సరే గతంలో పీఎం కిసాన్ కింద ఏదైనా పెండింగ్ డబ్బులు ఉంటే, అంటే గతంలో ఏదైనా మీకు జమ కాకుండా ఉంటే అటువంటి డబ్బులను కూడా మనకు విడుదల చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. కాబట్టి ఒకేసారి రైతుల ఖాతాల్లోకి దాదాపు పదమూడు వేల రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఈ డబ్బులు ఎప్పటి నుంచి జమ చేస్తున్నారని చూస్తే ఆగస్టు మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని రెడీగా ఉండండి. మీకు డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.